Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రాష్ట్ర సమస్యలపై దేవుడెరుగు, పులివెందుల సమస్యలపై దృష్టి సారించు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తున్నారు ఎవరు? పులివెందులకు చెందిన ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మంది చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల సచ్చినే సామెతల పెద్దలు చెప్పే మాటల జగన్మోహన్ రెడ్డి పట్టిస్తే భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో నేను రాష్ట్ర నాయకుని ఊహించుకుంటూ ఉన్నాడు. అది ఏం జరుగుతుందో, ఎట్లా ఈ పరిస్థితులకు దారి తీస్తుందో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మాటలు వింటే పులివెందుల ప్రజానీకం కూడా నోటిపై పెదవిపై చెయ్యి వేసుకొని ఆశ్చర్యపడాల్సి వస్తుంది. అటు తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా నోటిపై పెదవిపై చెయ్యి వేసుకుని ఆశ్చర్యపడాల్సి వస్తుంది. అసలు సమస్యలు సృష్టించింది ఎవరు? సమస్యలను ఇబ్బందుల పాలు నెట్టింది ఎవరు? రాష్ట్రంలో బకాయిలు ఎందుకు ఉన్నాయి? అసలు రాష్ట్ర స్థితిగతులు రైతుల విషయంలో కానీ, విద్యుత్ విషయంలో కానీ, ఫీజు రిమెంబర్స్మెంట్ విషయంలో కానీ బకాయిలు ఎవరు హయాంలో ఉన్నాయి? bukkaayyaadu జగన్మోహన్ రెడ్డి. ముందు పులివెందుల సమస్యలపై దృష్టి సారించండి. పులివెందుల ప్రజానీకం మిమ్మల్ని ఎన్నుకున్నారు. పులివెందుల ప్రజానీకం సమస్యల మీద దృష్టి సారించకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా, పులివెందుల సమస్యల మీద మాట్లాడకుండా మీరు ఈ విధమైన రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నారు. పులివెందుల ప్రజానీకం తొందరలోనే నీ ఇంటి ఎదుట ధర్నా చేస్తారు. ముందు పులివెందుల సమస్యలపై దృష్టి సారించి జగన్మోహన్ రెడ్డి అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఫైర్ అయ్యాడు. పులివెందుల పట్టణంలోని స్వగృహం వద్ద భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి విలేకరులతో మాట్లాడాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
రాష్ట్రంలో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. తినడానికి తిండి లేదు, అందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యుడైన జగన్మోహన్ రెడ్డి గారు అనేక ఆపసోపాలు పడుతూ నిన్న మాట్లాడడం జరిగింది.
అంటే తనకు బాధ వస్తే ప్రపంచంలో ఉండే అందరికీ బాధ వచ్చినట్లు కేవలం తన మనుగడ కోసం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నాడని తెలియజెప్పడం కోసం ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రజలు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, వారి తరపున మేము పోరాటం చేయాలని చెప్పి నిన్న ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా ప్రజలను పలకరించిన పరిస్థితి లేదు, ప్రజల సమస్యలను పట్టించుకున్న పాపాన లేదు, ప్రజలను కలిసిన పాపాన లేదు. ఆఖరుకు వాళ్ళ నాయకులను కార్యకర్తలను కూడా ఏ రోజు కూడా తన దగ్గరికి రానికోకుండా దూరం పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఉన్నట్టుండి ఆయనకు ప్రజల మీద తన కార్యకర్తల మీద అవ్యాజ్యమైన ప్రేమ పలకబోస్తున్నారు. నేను తప్ప ఈ రాష్ట్రాన్ని ఎవరూ కాపాడలేరు, మీరు నా చుట్టూ ఉండాలి, కార్యకర్తలంతా నా చుట్టూ ఉండి నా అడుగుజాడలో నడచాలి, నాకు ధైర్యం చెప్పాలి, నాకు అండగా ఉండాలని చెప్పి ఆయన కళ్ళనీళ్లు పెట్టుకొని మాట్లాడడం జరుగుతోంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం వైఎస్ఆర్సీపీ తరఫున ఉద్యమాలు చేయాలి, ఆందోళన చేయాలని చెప్పి కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించనందున విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నాం. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టింది మీరు కాదని అడుగుతున్నా. 3,500 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, లేకుంటే వసతి దీవెనకు సంబంధించిన 1,400 కోట్లు కానీ మీ ప్రభుత్వ హయాంలో అటు కాలేజీలకు కానీ ఇటు పిల్లలకు కానీ చెల్లించకోకుండా ఎగ్గొట్టిన వ్యక్తి మీరు కాదని ప్రశ్నిస్తున్నా. 2019వ సంవత్సరంలో ఆఖరి ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన ఒక కంతు బకాయి పడితే ఈ రోజు కూడా చెల్లించకోకుండా మళ్ళీ ఇప్పుడు నేను పెట్టిన 3,500 బకాయిలు మీరు చెల్లించండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా మేము మీ మాదిరి సమస్యల నుంచో లేకుంటే ప్రజలను గాలి వదిలేసి పారిపోయే రకం కాదు ఎన్డీఏ ప్రభుత్వం. మేము స్పష్టంగా అన్ని ఇంజనీరింగ్ కళాశాల కానీ అన్ని ఇతర సాంకేతిక కళాశాల కానీ డిగ్రీగా అందరికీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అన్నింటిని కూడా చెల్లించడం జరుగుతుంది. ఏ ఒక్క విద్యార్థిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, పరీక్షల సమయంలో హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి ఎక్కడ కూడా బెదిరించకూడదు, వాళ్ళందరినీ వేధించకూడదు అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో కాలేజీల వారు మాకు ఫీజు చెల్లించనందున మేము హాల్ టికెట్లు ఇవ్వడం లేదని చెప్పి ఏ ఒక్క సంఘటన అయినా కూడా ఇప్పుడు జరుగుతుందా చూపించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీ పార్టీకి సంబంధించిన కొంతమంది కాలేజీ యాజమాన్యాలు ఇబ్బంది పెడితే అవి మా దృష్టికి వచ్చినప్పుడు ఆ కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడి అధికారులు మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది. అట్లా కాకుండా ఫీజు రీయింబర్స్మెంట్ లేక ఇబ్బందులు పడుతున్నారు, పిల్లలు చదువులు మానేసి పనిలో పోతున్నారని చెప్పి మాట్లాడడం సబబు కాదు జగన్మోహన్ రెడ్డి. మీరు ఎందుకు గాను బకాయిలు 3,500 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పిల్లలకు చెల్లించలేదో స్పష్టం చేయాలా, దీనికి సమాధానం చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తాను. అంతేకాకుండా విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతేనే మనం కూడా దానికి ఒకరోజు ఆందోళన చేయాలా, అన్ని జిల్లాల్లో ఉండే విద్యుత్ శాఖ ఎస్సీ కార్యాలయాల దగ్గర ర్యాలీలు చేపట్టాలా, వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి ఆయన చెప్తున్నాడు. నీకు సిగ్గు మానం ఉంది అని అడుగుతా ఉన్నా. 9 సార్లు 5 సంవత్సరాలలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి ఈ రాష్ట్ర ప్రజలను ఆర్థికంగా అధోపాతాళానికి తొక్కివేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. 9 సార్లు నువ్వు విద్యుత్ ఛార్జీలు పెంచావా లేదా, దీనికి సూటిగా సమాధానం చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు పదవి నుంచి దిగిపోయేటప్పుడు electricity regulator commission public hearing పెట్టేసి దాదాపు 11,626 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచాలని చెప్పి మీరు ఆమోదించింది మీ ప్రభుత్వంలో కాదా అని అడుగుతాన్నా. మీ ప్రభుత్వంలో ఆమోదించిన ఆఖరణాలలో ఆమోదించి దాన్ని ఇప్పుడు అమలు చేయడం జరుగుతుంది. ఎన్నికల తర్వాత మీరు అప్పుడు అమలు చేయాలనేటప్పుడు ఎన్నికల కోడ్ వచ్చినందువల్ల దాన్ని అమలు చేయలేకపోయారు. విద్యుత్ నియంత్రణ మండలి ఏదైతే ఆదేశాలు ఇస్తుందో దాన్ని విద్యుత్ సంస్థలు దాన్ని అమలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని అమలు చేస్తున్నారు. దీంట్లో తెలుగుదేశం పార్టీ ఏ ఒక్క పైసా అయినా సరే విద్యుత్ ఛార్జీలు పెంచలేదనే విషయాన్ని రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. నీవు 11,600 కోట్ల రూపాయలు పెంచి మళ్ళీ మొగుణ్ణి కొట్టి మొగసాలకి ఎక్కినట్టు నువ్వు విద్యుత్ ఛార్జీలు పెంచి నేను విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచినాడని చెప్పి మాట్లాడడం తగదు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా. అంతేకాకుండా రైతు సమస్యలపైన కూడా రైతులు అనేక రకాలుగా ఇబ్బందుల్లో ఉన్నారు. ధాన్యం కొనేవాళ్ళు లేరు. వర్షం వచ్చి ధాన్యం నానితే దాన్ని కూడా ప్రభుత్వం సేకరించడం లేదని మాట్లాడుతున్నావు. మీరు 2,500 కోట్ల రూపాయలు వరి ధాన్యానికి సంబంధించిన రైతులకు బకాయిలు పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన 15 రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరికీ చెల్లించడం జరిగింది. నీవు రైతు బాంధవునివే, రైతు ద్రోహివో ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా 2019 కంటే ముందుండే పంటల బీమా విధానాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. నేను స్పష్టంగా అడుగుతాన్నా, ఈ రాష్ట్ర ప్రజలకు పంటల బీమా విధానంలో అన్యాయం చేసింది మీరు కాదని ప్రశ్నిస్తున్నా. గత 5 ఏళ్లలో 2019 కంటే ముందు అనేక మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రోశయ్య గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. వీళ్ళు ఏ రోజైనా సరే ఒక వ్యవస్థను విచ్ఛిన్నం చేయకోకుండా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఏదైతే పంటల బీమా విధానం ఉందో దాన్ని అమలు చేయడం జరిగింది. మీరు వచ్చిన ఈ 5 ఏళ్లలో ఏ రోజైనా సరే రబీ పంటలకు మీరు ఇన్సూరెన్స్ అప్లై చేశారని అడుగుతున్నా. మొత్తం ఈ క్రాప్ బుకింగ్ విధానం పెట్టి అది కేవలం ఖరీఫ్ మాత్రమే అమలు చేసి మిగతా రబీకంతా కూడా రైతులకు ఇన్సూరెన్స్ విధానమే లేకోకుండా ఎగరగొట్టి రైతులను నాశనం చేసింది మీరు కాదా అని ప్రశ్నిస్తున్నా. దీనికి సమాధానం చెప్పాలా. అంతేకాకుండా యాంత్రీకరణ లేదు, ఇక కనీసం ఒక స్ప్రింక్లరు కానీ సబ్సిడీ మీద ఇచ్చేదానికి లేదు. లాస్ట్కు చెట్లను కట్ చేసుకుంటే కత్తెర కూడా ఇవ్వని దుస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా ఈరోజు రైతులకు ఏదో వస్తానని చెప్పి మాట్లాడుతున్నాం. అంతేకాకుండా అమ్మఒడి ఇవ్వలేదు, పిల్లలంతా ఇబ్బంది పడతారని మాట్లాడుతున్నారు. అమ్మఒడి మీ హయాంలో 5 మాటలు ఇవ్వాల్సింటే 3 మాటలే ఇచ్చి దాన్ని కూడా 15,000 నుంచి ఒకసారి 14,000కు మళ్ళీ 13,000కు తీసుకొని వచ్చేసి ఎన్నికల ముందేమో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి మళ్ళీ దాన్ని మాట మార్చి కేవలం ఒక కుటుంబానికి ఒక పిల్లవానికి ఇస్తాం, ఒక పిల్లకి ఇస్తామని చెప్పి మాట్లాడి దాన్ని మోసం చేసింది మీరు కదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతానా. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, తల్లికి వందనాన్ని అమలు చేయడం జరుగుతుంది. మేమైతే ఎన్నికల హామీలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ కుటుంబంలో ఎంతమంది అర్హులైన పిల్లలుంటే అందరికీ కూడా తల్లికి వందనాన్ని ఆ డబ్బులు జమ చేస్తాం. ఎక్కడ కూడా 1000 2000 జగన్మోహన్ రెడ్డి మాదిరి పట్టుకుండే పరిస్థితే లేదు. మేము ఏం చెప్పామో అది అమలు చేస్తామని చెప్పి స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా, కౌన్సిల్ సాక్షిగా చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేయడం జరుగుతుంది. మీరు కూడా 2019లో మీరు అమలు చేయలేదే, మీరు అమలు చేసింది కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2020 సంవత్సరంలో అమలు చేయడం జరిగింది. మేము ఇప్పుడు కూడా స్పష్టంగా చెప్తున్నాం, ఇప్పుడు కూడా విద్యార్థులకు సంబంధించిన అనేక రకాలైన సంఖ్యాపరంగా తేడాలు ఉన్నాయి. అంటే రిజిస్టర్లలో ఉండే సంఖ్యకు పాఠశాలలోకి వచ్చే సంఖ్యకు దాదాపు 7-8 లక్షల మంది పిల్లలు తేడా ఉంది. వాటన్నిటిని కూడా సమగ్రంగా పరిశీలించడం జరుగుతుంది. ఆ పరిశీలన అయిపోయిన తర్వాత ఎవరైతే వాస్తవంగా పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనాన్ని అమలు చేయడం జరుగుతుంది. అంటే సూపర్ 6 హామీలలో ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది. అంతేకాని సూపర్ 6 లేదు సూపర్ 11 అంటారు. మొన్నటికి మన దీపావళి పండుగ రోజు గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది, నీకేమన్నా కళ్ళకేమన్నా గంతలు కట్టుకున్నావో జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా డిఎస్సిలో గతంలో కేవలం 5,600 పోస్టులు మాత్రమే ఉన్నాయని చెప్పి ఒక 9 నెలల కిందట నువ్వు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత 15,600 ఉద్యోగాలు ఎట్లొచ్చినాయి? అదే నీ దగ్గర పనిచేసే అదే ఐఏఎస్ అధికారులు, అదే డిఈఓలు, అదే ఆర్జేడీలే కదా. తర్వాత అనూహ్యంగా 10,000 ఉద్యోగాలు ఎట్లా పెరిగినాయి అంటే నిరుద్యోగులను మోసం చేసింది మీరా మేమని అడుగుతా ఉన్నా. డిఎస్సి 15,600 ఉద్యోగాలను మేము నోటిఫికేషన్ ఇస్తాండేది మేమా నువ్వా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా బస్సులకు సంబంధించి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా మరో 2-3 నెలల్లోనే ఆ కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అన్ని హామీలను కూడా ఒక పద్ధతిగా స్టెప్ బై స్టెప్ అన్ని కూడా అమలు చేయాలనే చిత్తశుద్ధితో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల ప్రాంత సమస్యలను ఎందుకని మీరు పట్టించుకోవడం లేదు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. 62,000 మెజారిటీతో మిమ్మల్ని ఈ ప్రాంత ప్రజలు గెలిపించడం జరిగింది. మా సమస్యలను పరిష్కరిస్తారని, మా మంచి చెడ్డల్లో మీరు భాగస్వాములు అవుతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. నువ్వు కాదు ధర్నా చేయాల్సింది ఈ రాష్ట్ర సమస్యల గురించి. పులివెందుల ప్రజలు ధర్నా చేయాల. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను మేము మా శాసనసభ్యునిగా నిన్ను ఎన్నుకున్నాం, నువ్వు మా సమస్యల పరిష్కారం కోసం మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చేదానికి ఎందుకు అసెంబ్లీకి పో, ఎందుకు అసెంబ్లీలో మా సమస్యలను పరిష్కరించేదానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవు, ఎందుకు జిల్లా పరిషత్ సమావేశాలకు, ఎందుకు డీడీఆర్సీ సమావేశాలకు, ఎందుకు ప్రభుత్వ వేదికల మీద పులివెందుల ప్రజల సమస్యలు పరిష్కరించమని చెప్పి కొట్లాడవు, మాట్లాడవని చెప్పి పులివెందుల ప్రజలు ధర్నా చేసే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరిస్తున్నా. ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ సమావేశాలకు ముందుగా జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఖచ్చితంగా ధర్నా చేస్తాం పులివెందుల ప్రజలందరితో కలిపి. ఈ ప్రాంత శాసనసభ్యునిగా ఉన్నప్పుడు నువ్వు అసెంబ్లీకి పో, లేకపోతే అసెంబ్లీ సభ్యత్వానికి రాజీనామా చేయి, కొత్త కొత్త శాసనసభ్యుని నియోజకవర్గ ప్రజలు ఎన్నుకుంటారని చెప్పి డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. నువ్వు చేయాల్సింది రాష్ట్ర ప్రజల బాగోలు కాదు, ముందు పులివెందుల సమస్యలు పరిష్కరించమని చెప్పి ప్రభుత్వాన్ని ఎందుకు మాట్లాడవు? ఎందుకు గాను గత 5 సంవత్సరాలుగా నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకు సమస్యలు పరిష్కరించలేకపోయావు? నువ్వు ధర్నా చేయాలంటే ఈ నియోజకవర్గ ప్రజలు చేయాలా, మీ ఇంటి దగ్గర చేయాలా? సకాలంలో కాలేటి వాగును ప్రాజెక్టును ఎందుకు నిర్మించలేకపోయాయని చెప్పి పులివెందుల ప్రజలు మీ దగ్గర ధర్నా చేసే పరిస్థితి వస్తుంది. 2021లో ప్రారంభించి 2024లో పని పూర్తి కావాలా, కేవలం 22% పూర్తి చేసి పులివెందుల ప్రాంత రైతాంగానికి అన్యాయం చేసింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా మెడికల్ కాలేజీని ఎందుకు పూర్తి చేయలేకపోయినారు? 5 సంవత్సరాల్లో మెడికల్ కాలేజీని కేవలం 60% పూర్తి చేసి మెడికల్ కాలేజీని ప్రారంభించాలని చెప్పి మాట్లాడుతున్నావు. మిగతా 40% ఎందుకు గాను పూర్తి చేయలేకపోయావు? నువ్వు ఒక దద్దమ్మ ముఖ్యమంత్రివి, నువ్వు ఈ మా నియోజకవర్గానికి శాసనసభ్యుగా ఉండడానికి అర్హుడు కాదని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజల మీద మేము ధర్నా చేయాలి జగన్మోహన్ రెడ్డి, మీ అందరి ముందర చెప్తానా. జల్ జీవన్ కింద మంజూరైన వాటర్ గ్రిడ్ పనులు ఎందుకు కానీ పనిచేయలేదు, పూర్తి చేయలేకపోయారు. నాసిరకంగా పనులు చేసి ఆ పనులు కానీ పూర్తి చేయలేదు. ఈ రోజు పులివెందుల పట్టణంలో త్రాగేదానికి నీళ్లు లేవు. 4 రోజులకు, 5 రోజులకు, 10 రోజులకు కానీ ఒక్కొక్క వీధులకి నీళ్లు రాని పరిస్థితి ఉంది. అనేక గ్రామాల్లో త్రాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. చక్రాయపేటలో ఇప్పటికే ఇంత వర్షాకాలం ఉన్నా సగం గ్రామాల్లో తాగేదానికి నీళ్లు లేవు. ఎందుకు గారు మా సమస్యలు పరిష్కరించలేదని చెప్పి మేము ధర్నా చేయాలి జగన్మోహన్ రెడ్డి మీ ఇంటి దగ్గర అని చెప్పి చెప్తా ఉన్నా. అంతేకాకుండా పులివెందుల మున్సిపాలిటీలో నీటి సమస్య కానీ దాదాపు 5 సంవత్సరాలలో ఇంకా దాదాపు 125, 150 కోట్లు ఖర్చు చేస్తే కానీ సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ కానీ పులివెందుల మున్సిపాలిటీలో పూర్తి అయ్యే పరిస్థితి లేదు. ఎందుకు గాను ఈ పనులను పూర్తి చేయలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా వీధి దీపాలు లేవు, కనీసం 10-15% స్ట్రీట్ లైట్స్ కానీ ఎలగని పరిస్థితి. 28 కోట్ల రూపాయలు బకాయిలు విద్యుత్ శాఖకు పులివెందుల మున్సిపాలిటీ పడిందంటే మీ అసమర్థ పరిపాలన లేకుంటే మీ నాయకత్వంలో ఉన్న మున్సిపల్ పాలకవర్గ వైఫల్యం కాదా అని చెప్పి ప్రశ్నిస్తాను. ఈ 28 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి కడతారు జగన్మోహన్ రెడ్డి? నీ బాధ్యత కాదా? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇష్టానుసారంగా మీ వంది మాగదలకు కోట్లు సంపాదించుకునేదానికి విచ్చలవిడిగా సుందరీకరణ పేరుతో కోట్లు ఖర్చు చేశారు, దండుకున్నారు. ఈ రోజు ఆ పాపాలన్నీ కూడా మీరు చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు, అరాచకాలు, అవినీతి ఈ రోజు పులివెందుల పట్టణ ప్రజలకు శాపంగా మారిందనే విషయం వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఇంకా దారుణం, ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద ఈ నియోజకవర్గానికి కోట్ల రూపాయల నిధులు మంజూరైనాయి. 2020లో టెండర్లు అయినాయి. 2022 పూర్తిగా ఒక ఏడాదిలోనే 2025 సంవత్సరం వస్తా ఉన్నా కూడా ఎందుకు గాను PMGSY రోడ్డును మీరు పూర్తి చేయలేదు? మీరు మీ అధికార యంత్రాంగం కానీ మీ పాడా కానీ కళ్ళకి ఏమన్నా గంతలు కట్టుకునేదా, లేకపోతే గుడ్డి గుర్రానికి ఏమన్నా పళ్ళు దోమతా ఉన్నారా జగన్మోహన్ అడుగుతున్నా. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు కింద అనేక వందల కిలోమీటర్లు ఈ నియోజకవర్గంలో గ్రామాల మధ్య తార్ రోడ్లు వేయాలని మంజూరు చేస్తే నిధులు వస్తే ఎందుకని మీరు వేయలేకపోయినారు? టెండర్లు పిలిచినారు, నిధులున్నాయి. మీ నిర్వాహకం వల్ల, మీ చేతగానితనం వల్ల ఈ నియోజకవర్గానికి అనేక రకాలుగా అన్యాయం జరిగింది. మీరు శాసనసభ్యుడిగా ఉండడం, ఇంకా మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఈ పులివెందుల ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం కాదా జగన్మోహన్ రెడ్డిని చెప్తా ఉన్నా. అంతేకాకుండా దుర్మార్గం, నాడు నేడు అని చెప్పి బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గతంలో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కానీ మాట్లాడుతా ఉన్నాడు, పిల్లలు ఎదురు చూస్తారని చెప్పి. మీ ఇంటికి ఎదురీగా ఉండే గర్ల్స్ డిగ్రీ కళాశాలలో టాయిలెట్స్ లేవనే విషయం పోయి చెక్ చేయండి. నువ్వు మీ తమ్ముడు అవినాష్ రెడ్డి గారు కనీసం ఒక డిగ్రీ కాలేజీ పెట్టినారు, కనీసం కంప్యూటర్లు సరఫరా చేయాలనే ఆ ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? పాడా కింద దాదాపు మీరు పదవి నుంచి దిగిపోయేటప్పుడు 4 కోట్ల రూపాయలు ఫర్నిచర్ కొనుక్కున్నారు. ఏ పాడా కార్యాలయంలో మూలన పడేసినారు. కనీసం ఒక కంప్యూటర్ కోర్సులు పెట్టినప్పుడు ఒక 40-50 కంప్యూటర్లు కానీ కొనాలని ఇంగిత జ్ఞానం మీకు కానీ మీ పాడాధికారులకు కానీ మీ ప్రభుత్వానికి కానీ ఎందుకు కానీ లేకపోయింది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఎవరు ధర్నా చేయాల? ఈ నియోజకవర్గంలో ఉండే విద్యార్థులంతా కలిసి మా జీవితాలను నాశనం చేశామని చెప్పి మీ ఇంటి దగ్గర ధర్నా చేయాలి జగన్మోహన్ రెడ్డి. ఆ సమయం కూడా త్వరలోనే వస్తుంది. అంతేకానంగా దారుణం, మీరు రోజు ఇడుపులపాయ నుంచి పులివెందులో తిరుగుతారు. చక్రాయపేట జూనియర్ కాలేజ్ వస్తుంది, వేంపల్లి వస్తుంది, వేముల జూనియర్ కాలేజీలో కనీసం లక్షల కూర్చున్నారు కుర్చీలు లేవు. వేముల జూనియర్ కళాశాలలో కనీసం ఫర్నిచర్ లేక, కనీసం మెటీరియల్ వస్తువులు కానీ లేకపోతే నేను యూసీఎల్ వాళ్ళతో మాట్లాడి ఇటీవల దాదాపు 26 లక్షల రూపాయలు వాళ్ళ సిఎస్ఆర్ గ్రాంట్లో మంజూరు చేయించడం జరిగింది. అదే డిగ్రీ మహిళా డిగ్రీ కళాశాలకు 60 కంప్యూటర్లు ఇతర అవసరాల కోసం 50 లక్షల రూపాయలు సిఎస్ఆర్ గ్రాంట్ కింద నేను యూసీఎల్ వాళ్ళతో మాట్లాడి ఇప్పించడం జరిగింది. వేంపల్లి ఉర్దూ జూనియర్ కళాశాలలో కనీసం లెక్చరర్స్ కానీ ఇతర ఫ్యాకల్టీ కానీ కూర్చున్న కుర్చీలు లేవు. దాన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లా మినరల్ గ్రాంట్ కింద 16 లక్షలు శాంక్షన్ చేయించేసి వాటిని కూడా ఇవ్వడం జరిగింది. చక్రాయపేట జూనియర్ కళాశాలలో లెక్చరర్స్ కుర్చీలు లేదని ప్లాస్టిక్ కుర్చీలు లేకపోతే మేము కొనిచ్చినాం. నేను కొంత ఇచ్చిన దాతలందరినీ కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన కొన్ని కనీస మౌలిక సౌకర్యాలు, కనీస ఫర్నిచర్ వారికి ఇవ్వడం జరిగింది. మీరు నాడు నేడు కింద ఈ నియోజకవర్గంలో విద్యకు సంబంధించిన అభివృద్ధి మీరు సిగ్గు లేకోకుండా ఈ రాష్ట్రం అంతా ఇబ్బందులు ఉన్నారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. త్వరలోనే మీకు కూడా గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటిని కూడా ఎప్పుడు పరిష్కరిస్తావు, ఈ సమస్యలన్నింటిని కూడా ఎప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతామని చెప్పి మీ ఇంటి దగ్గర ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర త్వరలోనే ధర్నా కార్యక్రమం చేస్తాం, ఆందోళన చేస్తాం. ఆయన ఈ నియోజకవర్గ సమస్యలు పరిష్కరించేంత వరకు ఆయనను వెంటాడతాం, వెన్నంటి ఉండి పోరాడతామని చెప్పి కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా. అంతేకాకుండా వేంపల్లిలో మీ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు 5 సంవత్సరాల పాటు ఖాళీగా ఉండి ఎన్నికల ముందు వేంపల్లి పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు పనులు శ్రీకారం చుట్టారు. 4.5 సంవత్సరం వేంపల్లి పట్టణ ప్రజలను గాలికి వదిలేసి 3 నెలల ముందు మీరు ప్రజలు మీకు కనబడడం జరిగింది.